కల్లూరు పరిసరాల్లో మాటు వేసి మరీ ఫ్లయింగ్ స్క్వాడ్ పీలేరు అటవీ శాఖ అధికారులు ఏడుగురు తమిళ కూలీలను అరెస్ట్ చేసి ఎర్రచందనం కారుతో సహా స్వాధీనం చేసుకున్నారు. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు ఘాటు రోడ్డు సమీపంలోని కొమ్మిరెడ్డి గారిపల్లి క్రాస్ వద్ద శుక్రవారం వేకోజామున చోటు చేసుకుంది. శుక్రవారం వేకుజామున వాహనంతో సహా ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకుని తమిళనాడు చెందిన ఏడుగురు కూలీలను అటవీ శాఖ అధికారులు అరెస్టు చేశారు. డిఎఫ్ఓకు అందిన ముందస్తు సమాచారం మేరకు శుక్రవారం వేకుజామున అటవీ శాఖ సిబ్బంది పులిచెర్ల మండలం కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో వాహనాలు తనిఖీ చేపట్టారు. పీలేరు వైపు నుంచి చిత్తూరు వైపు మారుతి సుజుకి వాహనం వేగంగా దూసుకెళ్లింది. దీంతో అటవీ శాఖ సిబ్బంది ఆ వాహనాన్ని వెంబడించగా కొమ్మిరెడ్డి గారిపల్లి క్రాస్ వద్ద ఉన్న బస్ షెల్టర్ను ఢీకొంది. దీంతో వాహనాన్ని చుట్టుముట్టిన పోలీసులు వాహనంలోని ఏడుగురు కూలీలను అదుపులో తీసుకోగా అప్పటికే వాహనం డ్రైవర్ పరారయ్యాడు. వాహనంలోని నాలుగు వందల మూడు కిలోల బరువు ఉన్న పదమూడు ఎర్రచందనం దుంగలు వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. వాహనంతో సహా ఎర్రచందనం దుంగలు విలువ ఇరవై లక్షలు ఉంటుందని వారన్నారు. తమిళనాడు రాష్ట్రం కల్వకుర్చి జిల్లా కళవరామ్మలై గ్రామానికి చెందిన కూలీలు ఏలుమలై, సేంథిల్, అనుబమన్, రామన్, అన్నదురై, కుప్పస్వామి, మణిగా నిర్ధారించారు. డ్రైవర్ది ఇదే జిల్లా సైరాపట్టుకు చెందిన అజయ్ కుమార్గా గుర్తించారు. ఈ ఏడుగురు కూలీలను తిరుపతి ఎర్రచందనం కోర్టులో హాజరుపరచగా వీరికి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినట్లు వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ దాడుల్లో ఎఫ్ఆర్ఓ చంద్రశేఖర్, ఎఫ్ఎస్ఓ ప్రకాష్ కుమార్, ఎఫ్బిఓలు ప్రతాప్, రెడ్డి ప్రసాద్, నందీశ్వరయ్య, వాచర్లు పాల్గొన్నారు.